నాకు ఇష్టం వచ్చింది తెచ్చిండు మా బాబాయ్.
బ్లూ కలరా?
మనకి ఇచ్చుకుంటూ వేసుకోవడానికి.
దాసురా.
అందరికీ జై భీములు. నా పేరు రాయపాటి జయమ్మ. రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఈ పదవ బాధ్యతలు అప్పచెప్పిన మన నాయకుడు జట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముందుగా మీడియా మిత్రులందరికీ జై భీములు. ఇప్పుడు 50వ సంవత్సరం నుంచి 51వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న మన నాయకుడు జట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు గారికి మనకి ఎంతో రైతుల మహిళలకి ఎంతో మేలు చేసిన నాయకుడిని అభినందనిస్తూ, సారు మన కోసం ఎంతో బాధపడుతూ మన కోసం ఎన్నో మేలులు చేస్తున్నాడు. అందుని బట్టి సారు చేసుకుంటున్న 51వ సంవత్సరం పుట్టినరోజు ఘనంగా జరుపుకుంటున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రైట్.